అది అప్పుడు ఆయన మార్కు.
హ్మ్.
ప్రస్తుతం ఏంటంటే సమీక్ష ద్వారా విషయం తెలుసుకుంటున్నారు.
అవును.
రేపు వాటికి నిధులు అవసరం అవుతుంది.
హ్మ్.
అది చేయించగలిగారు అనుకోండి, లైఫ్ లాంగ్ వాళ్ళకి ఇంకా తిరిగి ఉండదు.
జగన్మోహన్ రెడ్డి గారి గుర్తులు చెరిపివేయాలనే టీడీపీ అధికార రాజకీయం ఒక రకంగా అది మంచికా, ప్రజా ప్రయోజనం కోసమా, లేదంటే రాజకీయ ప్రయోజనం కోసమా?
రాజకీయ ప్రయోజనం కోసం ఉంటుంది, ఇందులో ప్రజా ప్రయోజనం ఏముంటుంది? కాకపోతే అది కరెక్టా కాదన్నది కాలం డిసైడ్ చేస్తుంది.
హ్మ్.
ఇప్పుడు అన్న క్యాంటీన్లు మూసేశారని చెప్పేసి జనం చర్చించుకోవడం మానేశారా?
అవును.
ఇప్పుడు మళ్ళీ అదే అన్న క్యాంటీన్లు వీళ్ళు తీసుకురాలేదా?
హ్మ్.
ఇవాళ తీసుకొస్తున్నారు కదా.
హ్మ్.
కాబట్టి ఒక వ్యవస్థలో ఒక మార్పు అన్నటువంటిది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీజు రియంబర్స్మెంట్ ఉందండి, పేర్లు మార్చారు కానీ గుర్తు మర్చిపోతారా జనం?
అవును. పేరు మారుతది.
అలాగని రాజశేఖర రెడ్డి కొడుకునే ఏమైనా గెలిపించారా?
హ్మ్.
లేదు కదా. మధ్యలో చంద్రబాబుని గెలిపించారు, మధ్యలో మళ్ళీ ఇప్పుడు చంద్రబాబుని గెలిపించారు కదా.
అవును. హ్మ్. మళ్ళీ ఇచ్చారు కదా! హ్మ్.
అంటే అవి ఆ పేరుని మనుషులకు గుర్తుంటాయి. కానీ ఇప్పుడు బియ్యం ఉంది, ఎన్టీ రామారావు హయాంలో పెట్టారు 2 రూపాయల కిలో బియ్యం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు ఉచితంగా కూడా ఇస్తున్నారు. మోడీ సర్కారు ఉచితంగా ఇస్తుంది.
అవును.
కిరణ్ కుమార్ రెడ్డి రూపాయికే చేశారు.
అవును.
కానీ ఇలా పేర్లు గుర్తు రాలేదు కదా.
లేదు.
బియ్యం పథకం అంటే ఆ పేరే గుర్తుంది.
అవును.
అట్లాగే నువ్వు మార్చిన వాలంటీర్ వ్యవస్థ అన్నటువంటిదైనా, లేకపోతే సచివాలయ వ్యవస్థ అయినా, లేదా ఇప్పుడు ఏరియా హాస్పిటల్ అయినా, తర్వాత వచ్చేటప్పటికి దాని పేరేంటది ఆర్బీకే కేంద్రాలైనా, ఇవి తీసి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. స్కూల్సు. హ్మ్. ఆర్‌బీకేలు.